భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో వస్త్రాల అక్రమ విక్రయంపై ఎస్పీఎఫ్ పోలీసులు మరోసారి కఠిన చర్యలు తీసుకున్నారు. ప్రతి సంవత్సరం స్వామివారికి భక్తులు సమర్పించే వస్త్రాలను వేలంపాటలో కాంట్రాక్టర్ దక్కించుకొని బిల్లులతో కలిసి భక్తులకు విక్రయించాల్సి ఉంటుంది. అయితే ఈసారి వేలంపాటలో అవకాశం పొందిన కాంట్రాక్టర్ బయట బట్టల షాపుల నుంచి తక్కువ ధరకు చీరలు, పంచెలు, శాలువాలు కొనుగోలు చేసి ఆలయ వస్త్రాలుగా కలిపి అమ్మేందుకు ప్రయత్నించినట్లు అధికారులు గుర్తించారు. ఈ ఉదయం బట్టల బండ్లను ఆలయ కౌంటర్ కు తీసుకువస్తుండగా ఎస్పీఎఫ్ సిబ్బంది అనుమానం వ్యక్తం చేయడంతో విచారణ చేపట్టారు.
పేర్లు వాళ్ళందరూ కూడా విచారించగా వాళ్ళు ఎవరు కూడా ఇది మాకు సంబంధం లేదని తెలియజెప్పడం జరిగింది. మరి వాటిని మేము అనుమానాస్పదంగా గుర్తించి దాని మీద మా ఏఈఓ సూపరింటెండెంట్ వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి అవి వాస్తవంగా మనం చూస్తే అవి భక్తులు ఇచ్చినవిగా లేవు. కాబట్టి ఇది దీని మీద మరి సంబంధిత వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి మనకి ఇది ఆక్షన్ రూల్స్ ప్రకారంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రకారంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అటువంటి ఇన్సిడెంట్స్ను కూడా మళ్ళీ ఒకసారి వాటిని బేరీజ్ వేసుకొని మరి దీంట్లో మరి మళ్ళీ వాళ్ళ పాత్ర ఉంటే కనుక ఈసారి మనం వారి మీద తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓకే, దాని మీద కూడా మేము దీన్ని కూడా ఒకసారి మన లోకల్ పోలీసుకు కూడా లెటర్ పెట్టేసి కంప్లైంట్లు అవి ఇచ్చేసి దాని మీద కూడా విచారణ చేయించి ఇది ఎవరైనా బయట ఎవరైనా వాళ్ళకి సహకరిస్తున్నారా మా టెంపుల్ సిబ్బంది వాళ్ళని కూడా అట్లాంటిది ఏదైనా విచారణలో వాళ్ళు పోలీసు వాళ్ళు ఇచ్చినటువంటి విచారణ ప్రకారంగా వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.